స్టార్ హీరోలను పక్కన పెడితే తెలుగులో ప్రస్తుతం మోస్ట్ బ్యాంకబుల్ హీరో ఎవరు అంటే ఈ హీరో మీద డబ్బులు పెడితే నిర్మాతలు టెన్షన్ ఉండదు అని ఎవరిని అనుకుంటారు? ఈ ప్రశ్నకు సమాధానం చెప్పడానికి పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన కళ్ళ ముందే కనిపిస్తున్నాడు నాని. టాలీవుడ్లో ఈయన కంటే మినిమం గ్యారంటీ హీరో మరొకరు లేరు. ఒకప్పుడు రవితేజ ఈ పొజిషన్లో ఉండేవాడు. ఆయనతో సినిమా చేస్తే హిట్ అయినా ఫ్లాప్ అయినా నిర్మాత ఖచ్చితంగా సేఫ్ అయ్యేవాడు. కానీ మెల్లమెల్లగా మాస్ మహారాజా తన మీద నిర్మాతలకున్న నమ్మకాన్ని పూర్తిగా పోగొట్టుకున్నాడు. ఇప్పుడు నాని ఆ ప్లేస్లోకి వచ్చి కూర్చున్నాడు. ఇక్కడ విచిత్రం ఏంటంటే కేవలం నిర్మాతలకు మాత్రమే కాదు, ఓటీటీ యాజమాన్యాలకు కూడా నాని మాత్రమే నమ్మదగ్గ హీరోలా మారిపోయాడు. తెలుగులో ముందు వెనక చూడకుండా ఒక హీరో సినిమాకు ఓటీటీ రైట్స్ అమ్ముడవుతున్నాయంటే అది కేవలం నాని సినిమా మాత్రమే. న్యాచురల్ స్టార్ సినిమాలో ఉంటే కనీసం అది ఎలా ఉంది అని కూడా అడగకుండానే డిజిటల్ ప్లాట్ఫామ్స్ మంచి రేట్ ఇచ్చి ఆ సినిమాలను కొంటున్నాయి. ఇది కేవలం నాని విషయంలో మాత్రమే జరుగుతోంది. మిగిలిన ఏ మీడియం రేంజ్ హీరోలకు కూడా ఓటీటీలో ఇంత మార్కెట్ లేదు. అంతెందుకు, హిట్ త్రీ ఇంకా విడుదల కాలేదు కదా, ఇది ఎలా ఉంటుందో కూడా తెలియకముందే దీన్ని నెట్ఫ్లిక్స్ యాభై నాలుగు కోట్లకు కొనేసింది. నాని ముందు సినిమా సరిపోదా శనివారం కూడా నలభై మూడు కోట్లకు నెట్ఫ్లిక్స్ తీసుకుంది. అంటే సుందరానికి థియేటర్లో ఫ్లాప్ అయిన ఓటీటీ రైట్స్ మాత్రం ముప్పై కోట్లకు పైగానే పలికాయి. ఇవి మాత్రమే కాదు, కొన్ని సంవత్సరాలుగా నాని నటిస్తున్న ప్రతి సినిమా ఓటీటీ బిజినెస్ కనీసం ముప్పై కోట్లకు పైగానే జరుగుతోంది. ఇప్పుడు ఆ రేంజ్ ఇంకా పెరిగిపోయింది. హిట్ త్రీ షూటింగ్ చివరి వరకు వచ్చేసింది. మే ఒకటిన విడుదల అవుతుంది కాబట్టి అంత పెట్టి తీసుకున్నారనుకోవచ్చు. ప్యారడైజ్ ఇంకా షూటింగే మొదలు పెట్టలేదు. జస్ట్ ఈ సినిమా టైటిల్ టీజర్ మాత్రమే విడుదలైంది. కానీ ఓటీటీ రైట్స్ అప్పుడే అమ్ముడైపోయాయి. శ్రీకాంత్ ఓదెల నాని కాంబినేషన్ మీద ఉన్న నమ్మకంతో నెట్ఫ్లిక్స్ ఏకంగా అరవై ఐదు కోట్లకు ఈ సినిమాను కొనేసింది. అలాగే ఆడియో రైట్స్ పద్దెనిమిది కోట్లకు అమ్ముడుపోయాయి. అంటే షూటింగ్ కూడా మొదలు కాకముందే ఎనభై మూడు కోట్లు ఈ ప్యారడైజ్ సినిమాకు వచ్చాయి. మళ్ళీ డబ్బింగ్, శాటిలైట్ ఇవన్నీ కలిపి కనీసం మరొక ఇరవై కోట్ల వరకు వస్తాయి. Theatrical collections bonus. ఎలా చూసుకున్నా కూడా నాని సినిమా అంటే కనీసం రెండు వందల కోట్ల వరకు బిజినెస్ జరుగుతోంది. ఈ లెక్కన మనోడి రేంజ్ ఏ రేంజ్లో పెరిగిపోయిందో అర్థమవుతోంది. కథల విషయంలోనూ అంతే జాగ్రత్తగా ఉంటున్నాడు నాని. అందుకే ఈయన సక్సెస్ పర్సంటేజ్ సినిమా సినిమాకు పెరుగుతూ పోతుంది. దాంతోపాటే మార్కెట్ కూడా పెరుగుతోంది, ఓటీటీ రేంజ్ కూడా పెరిగిపోతుంది.